హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ గోదావరి అభివృద్ధి చంద్ర. ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ ముందుకు ఇంకా మంచి పుణ్యక్షేత్రం అయితే తీసుకొచ్చేసానండి. భీమడోలు టు ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల అంటే చిన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారండి. తిరుపతి వెళ్ళలేని వారు ఈ క్షేత్రానికి వెళ్తే సరిపోతుందని ఇక్కడే భక్తులైతే నమ్ముతారండి. ఈ పుణ్యక్షేత్రానికి వాల్మీకం చీమలకొండలో కఠిన తపస్సు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి స్వయంభూ ప్రతిరూపమైన ద్వారకా తిరుమల మహర్షి పేరుసే మీదుగా ద్వారకా తిరుమల అని పేరైతే ఇక్కడ పిలుస్తారండి. వైకుంఠవాసి అని పిలుస్తారు కూడా. తిరుమల పరిధిలో ఉన్న ప్రాంతం భారతదేశంలోని అగ్రస్థానంలో ఉంది. ఈ రెండు గొప్ప భారతీయ నదులపై కృష్ణా, గోదావరి నదుల ప్రాంతాల మలుపులుగా అలంకరించినట్లు బ్రహ్మపురాణం ద్వారా సూచించబడిందండి. తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద తిరుపతి అని పిలువబడే వెంకటేశ్వర స్వామి వెళ్ళి వివరాలు ఇవ్వలేననుకునే వాళ్ళు, అంటే అక్కడికి వెళ్ళే భక్తులు చెల్లించుకోలేని భక్తులు ఇక్కడికి వచ్చి భక్తులు వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారని ఇక్కడైతే భక్తులు అయితే చెబుతున్నారండి. తను స్వయంవరానికి వచ్చిన రాజులు యుద్ధానికి ఎదుర్కోవాల్సిన వచ్చి దారులు ఆలయం నిర్మించినందుకు యుద్ధం అనుభవించి తను గ్రహించాడు. ఈ విషయం తెలుసుకున్న ఆజా మహారాజు వెంకటేశ్వర స్వామిని భక్తితో ప్రార్థించాడంట. అకస్మాత్తుగా ప్రత్యర్థి రాజులు యుద్ధానికి వెంటనే అపరాన్ని కథనం కూడా చేశారంట ఈ దేవస్థానంలో. ఇక్కడ గర్భగుడిలో ఒక మహిమ ఉందండి. ఏంటనుకుంటున్నారో, గర్భగుడిలో ప్రవేశించిన తర్వాత అత్యంత సుదీర్ఘమైన మంత్రయుక్తమైన అనుభూతిని పొందుతారు. పరానిక దేవత వెంకటేశ్వరుడి విగ్రహ పరిమాణం వరకు కనిపిస్తాడు. దిగువ భాగం భూమిలో ఉన్నట్లు ఊహించబడుతుంది. పవిత్ర పాదాలకు బలి చక్రవర్తి తన రోజువారీ పూజ కోసం పాతాళంలో సమర్పించినట్లు చెబుతారు. 11వ శతాబ్దానికి చెందిన గొప్ప సంఘ సంస్కరణ శ్రీమద్ రామానుజులచే ప్రతిష్ఠించబడిన ప్రధాన విగ్రహం వెనక ఉన్న శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం పూర్తి పరిమాణంలో దర్శనమిస్తుందండి. పద్మావతి నాంచారి అమ్మవార్ల విగ్రహాలు అర్ధమండపంలో తూర్పు ముఖంగా ఉన్నాయి. గర్భగుడిలో స్వయం వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించబడిన వెంకటేశ్వర స్వామి ప్రతిమలు కనపడకుండా దర్శనమిస్తాయి. ప్రక్కనే కుడివైపు అర్ధమంటల్లో తూర్పు ముఖంగా మంగతాయారు, అండల శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు కొలువై ఉన్నారు. శుక్రవారం అమ్మవార్లకు విశేషమైన కుంకుమ పూజలు కూడా ఇక్కడ ఈ దేవస్థానంలో అయితే చేస్తారండి అర్చాపకులు. ఈ దేవస్థానంలో పుష్కరవాణి కూడా ఉందండి. గ్రామం పశ్చిమాన స్వామివారి పుష్కరాణి ఉంది. దీనిని సందర్శన పుష్కరాణి అని, నరసింహ సాగరమని, కుమార తీర్థమని అంటారు. ఇక్కడ చక్రతీర్థం, రామతీర్థం అనే రెండు స్నానఘట్టాలు ఉన్నాయండి. ఇక్కడ రాళ్లపై సుదర్శన చక్రం ఆకృతి ఉన్నందున ఆ పేరు వచ్చింది. 199లో పుష్కరవాణి మధ్య మండపం నిర్మించారు. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి నాడు తెప్పోత్సవం ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తారండి.
కేశఖండన యొక్క విధానం అండి. ఇక్కడ ద్వారక తిరుమల దర్శించిన భక్తులు పెద్ద తిరుపతిలో లాగే తలనీలాలు, తల వెంట్రుకలు మొక్కు సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. వెంకటేశ్వరుడు పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి పూర్వం ఆశ్రమ జీవనం గడుపుతున్నప్పుడు తన ఆవు పాలు తాగుతాడని ఒక పశువు కాపరి కోపంతో కొట్టాడంట. తలపై ఆ దెబ్బకు కొంత చర్మం కందిపోయి జుట్టు తొలగిపోయింది. ఈ సంఘటన వల్ల వెంకటేశ్వరుని దివ్యమంగళ రూపానికి చిన్న మచ్చలా అనిపించిందని గౌందర్య కన్య యువరాణి నీలాదేవి తన అపురూపమైన కొప్పు నుంచి కొన్ని వెంట్రుకలను దేవదేవుని కోసం ఇచ్చిందంట. నీలాదేవి గౌరవార్థం భక్తులు ఇచ్చే మొక్కు కాబట్టి తలనీలాలు అంటారంట. అట్టి మొక్కు తీర్చుకునే ప్రదేశాన్ని కళ్యాణ కట్టాన్ని కూడా అంటారండి. అదేవిధముగా ఒకే విమాన శేఖరం కింద రెండు ప్రధాన విగ్రహాలు చూడటం గొప్ప అద్భుతమండి. ఒక విగ్రహం పూర్తి విగ్రహం, మరొకటి భగవంతుని రూపంలో పై భాగాన్ని చెందిన సగం విగ్రహం. విగ్రహ రూపం ఎగువ భాగం ద్వారకా మహర్షి స్వయం ప్రతిష్టమైన విగ్రహం. పవిత్ర పాదాలను పూజించకుండా భగవంతుని ప్రార్థనలు పూర్తి కాదని పూర్వపు సాధువులు భావించి వైశాఖవాస ఆగమం ప్రకారం భగవంతుని పాదాలను పూజించడానికి స్వీయ వ్యక్తి విగ్రహం వెనుక పూర్తి విగ్రహానికి స్థాపించారు. ఆ ఆలయంలో తిరు కళ్యాణోత్సవం సంవత్సరానికి 2 సార్లు జరుపుతారండి. ఒకటి వైశాఖ మాసంలో ప్రతిష్ఠించిన విగ్రహం కోసం జరిగింది. మరొకటి అశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించబడిన విగ్రహం కోసం జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవడం ఇంకో విశేషం. ఒక చిన్న నీటి బొట్టు పడినా అది స్వామి విగ్రహం కిందన ఎర్ర చిరపుములను కదుల్చుతాయి. ప్రధాన ద్వారం లోపల ఇరువైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారముని అన్నదామాచార్యులు విగ్రహాలున్నాయి. ద్వారం పైభాగాన లోపల సప్తపురుషులు విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడి చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం వెంట ప్రహారిని అనుకుని 12 మంది అశ్వరులు ప్రతిమలు ఉన్నాయంట. ప్రదక్షిణ మార్గంలో దీపారాధన మండపం ఉంది. ప్రధాన మందిరంలో ఆంజనేయ స్వామి, గరుడ స్వామి చిన్న మందిరాలు ధ్వజస్తంభం వెనక ఉన్నాయి. ప్రధానాలకి తూర్పు వైన యోగశాల, వాహనశాల, మహానివేదనశాల, పడమ వైపున తింటువంటి కూడా ఈ దేవస్థానంలో ఉంటాయండి. ప్రస్తుత నిర్మాణం పునరుద్ధీకరణ జరగడం ఏంటంటే విమాన మంటప గోపుర ప్రకార మొదలైన అద్భుతమైన స్మారక చిహ్నాలు క్రీస్తుపూర్వం 1762, 1827 ఈ ప్రాంతాన్ని పాలించిన పాలకుడు ధర్మ అప్పారావు ఘనతను గుర్తుకు తెస్తాయి. బంగారు ఆభరణాలు, వెండి వాహనాలు కృష్ణా జిల్లా మైలవరానికి చెందిన రాణి రాణి చిన్నమారావు 1870 స్థానికి చిన్న తిరుపతి విశేషాలు పుణ్యక్షేత్ర వైభవాన్ని చిరస్థాయికి నిలిచాయండి. ఈ విషయాలు చిన్న తిరుపతికి పుణ్యక్షేత్ర వైభవాన్ని చిరస్థాయికి నిలిపాయి. ప్రధాన దేవాలయం దక్షిణ భారత వాస్తుశిల్పానికి అద్భుతంగా ఉంటుంది. అందుకే పెద్ద తిరుపతి వెళ్ళలేని వారు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ముడుపులు, మొక్కులు ఎక్కడైతే చెల్లిస్తారండి. ఏలూరు జిల్లాలో ఉన్న ద్వారకా తిరుమల, ద్వారక అని ముని పేరు మీదుగా ఏర్పడిన ప్రసిద్ధి చిన్న తిరుపతి క్షేత్రం అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది మండపం అండి. ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటాయి. ఒక్క మూడంలో తప్ప ప్రతిరోజు పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటాయండి ఇక్కడైతే. మన పెళ్ళి ఇంకా 3 రోజులు ఉందనంగా మన స్లాట్ అయితే బుక్ చేసుకోవాలండి. ఆధార్ కార్డ్స్ ఇచ్చి ఇక్కడ బుక్ చేసుకోవాలి మనం మండపంలో. దాని ఎదురుగానే కొత్త మండపం కూడా ఇప్పుడైతే ప్రత్యేకంగా ఏర్పాటు అయితే చేశారు. చాలామంది అంటే చాలామంది అయితే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. అక్కడే అన్నప్రసన్న చేస్తారు, చాలా చేస్తారండి. తూర్పు గోపురం నుంచి ఎదరికి ఇలా వస్తుంటే మనం షాపులు ఉంటాయి కదండి, షాపులు ఎదురుగా వస్తే మనకైతే స్వామివారి గోశాల అయితే ఇక్కడ ఉంటుంది. ఇదైతే చిన్నదండి. అదే శివాలయం దగ్గరికి వెళ్తే మనం అక్కడైతే చాలా పెద్ద గోశాల ఉంటుందండి. వీడియో ఎక్కడి వరకు చూసారంటే నచ్చే ఉంటుంది, ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి.
దర్శనమైన తర్వాత బయటకు అలా వచ్చి మా అమ్మమ్మ, మా పెద్దమ్మమ్మ అలా అయితే కూర్చున్నామండి కాసేపు. తర్వాత అయితే ఆటో మాట్లాడుకున్నాం. మనిషికి అయితే 10 రూపాయలు. అలా శివాలయం దర్శనం కంటే అలా చేసుకుంటూ వెళ్ళి స్వామివారి అన్నప్రసన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. స్వామివారి ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు మిస్ అవ్వద్దు. మీరైతే ద్వారకాతిరుమల వెళ్ళినప్పుడైతే అన్నప్రసన్న ప్రసాదం అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి అన్న ప్రసాదానికి మార్గము. మేము వెళ్ళింది బుధవారం వెళ్ళామండి. అందుకే కొంచెం ఇలా ఖాళీ ఉంది, లేకపోతే అస్సలు అయితే ఖాళీ అయితే ఉండదండి. ఫుల్ రష్ ఉంటుంది. అంతమంది భక్తులైతే స్వామివారి దేవస్థానానికి భక్తులకి వస్తారు, అదే దర్శనానికి వస్తారు. అన్నప్రసాదం స్వీకరించడానికి కూడా చాలామంది భక్తులు అయితే వస్తారండి. మేము వెళ్ళిన రోజు అయితే మెనూ అయితే పులిహోర, తర్వాత పప్పు, బంగాళాదుంప కూర, చట్నీ అయితే వేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా అయితే నచ్చేసింది. మనస్ఫూర్తిగా కడుపు నిండా స్వామివారి ప్రసాదం అయితే స్వీకరించాము. నేను, మా పెద్దమ్మమ్మ, మా అమ్మమ్మ ముగ్గురు ఎందుకు వెళ్ళామంటే మా మామయ్య వాళ్ళు కూడా వెళ్ళారండి. వాళ్ళైతే ముందు వచ్చారు. వాళ్ళు భోంచేసి స్వామివారి దర్శనం అయిపోయాక భోంచేసేసి వెళ్ళిపోయారు. మేము వెనకాల ఆటోలో అయితే వచ్చామండి. మా అమ్మమ్మ, నేను, మా పెద్దమ్మమ్మ. అంటే పెద్ద తిరుపతి ట్రిప్ పెట్టుకున్నామండి మేము. ముందు చిన్న వెంకన్న స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత పెద్ద వెంకన్న స్వామి వారి దర్శనానికి వెళ్ళాలని మా ఇంట్లో అయితే ఆనవాయితీ. అలా ఎక్కడైతే దర్శనం చేసుకున్నాం. రేపొద్దున్నైతే మేము పెద్ద తిరుపతి అయితే బయలుదేరుతున్నామండి. అలా స్వామివారి దర్శనం అయితే చేసుకొని స్వామివారి ప్రసాదం కూడా స్వీకరించేసి ప్రశాంతంగా కాసేపు అలా దేవస్థానంలో అయితే కూర్చొని వీడియోస్ తీసుకొని వెళ్ళిపోయాను. మా చిన్నమ్మమ్మ అండి ఈవిడ. మా పెద్దమ్మమ్మ ఏమో వేరే చోటన కూర్చుంది. అంటే మరి జనం సరిపడగా కూర్చోవాలి కదా, దాని గురించి. పప్పు మళ్ళీ వేయించుకున్నానండి, బాగుందని. మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పప్పు అయినా వేస్తారు, సాంబార్ అయినా వేస్తారు, పెరుగు అయినా ఏదైనా వేస్తారండి. అడిగి మనం మళ్ళీ పెట్టించుకోవచ్చు. కానీ ఎవరు కూడా ప్రసాదాన్ని అయితే చేయొద్దండి, అంటే పాడు చేయొద్దు. కడుపు నిండా ఎంతైతే కావాలో అంతైతే పెట్టుకుని శుభ్రంగా ప్రశాంతంగా స్వామివారి ప్రసాదం స్వీకరించి అంతే ప్రశాంతంగా జాగ్రత్తగా ఎవరింటికి అయితే వాళ్ళు అయితే వెళ్ళిపోతే చాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు గోదావరి అబ్బాయి రవితేజ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. గోవిందా గోవిందా. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి మాత్రం తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. వెళ్ళేటప్పుడు అలా స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయి. ఇంకో విషయం ఏమిటంటే మనకి తూర్పు గోపురం ఎదురుగా స్వామివారి ప్రసాదం ఇస్తారు అంటే కొంచెం ఎదురుకు వచ్చిన తర్వాత అడ్డు దగ్గర, అదే కాకుండా అన్నదానం పక్కన కూడా మనకు కొంచెం ఎదురుకు వస్తే బయట పక్కన స్వామివారి ప్రసాదం అయితే ఇక్కడ కూడా తీసుకొచ్చేయండి. మేము వెళ్ళినప్పుడైతే అన్నదానం దగ్గర చాలా ఫ్రీగా ఉంది కదండి. చూడండి ఇప్పుడు బస్సులో ఎలా దిగుతున్నారు భక్తులు, అస్సలు ఖాళీ లేదు. అంతమంది భక్తులు అయితే అలా చిటిక్కున వచ్చేసారండి. ఓకే అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు గోదావరి అబ్బాయి రవితేజ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలా భోజనం చేసి స్వామివారి ప్రసాదం అలా కిందకైతే బస్ స్టాండ్లోకి అయితే వచ్చేసాం. మా ఇంటికైతే మేము జాగ్రత్తగా అయితే వెళ్ళిపోయామండి. రేపటి నుంచి పెద్ద తిరుపతి సిరీస్ కింద అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి మరి.
శివాలయం దిగాడు లేకండి.